అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఔదార్యం గౌరవం అనే చిన్న కథను విందాం. నిరంజన్ రామాపురంలో తన కుటుంబంతో కలిసి ఉంటున్నాడు. హేలాపురి నగరంలో నివాసం ఉంటున్న తన మేనమామ వీరేశానికి జబ్బు చేయటంతో ఆయనని చూడడానికి వెళ్లాలని సిద్ధమయ్యాడు. ఆయనకు ఖర్చులకు ఇవ్వమని 3000 ఇచ్చింది నిరంజన్ భార్య. ఆ రోజు ఆదివారం కావటంతో వాళ్ళ కుమారుడు నీహార్ నేను కూడా వస్తానంటూ వెంటబడ్డాడు. దాంతో ఇద్దరూ కలిసి ఊరికి బయలుదేరారు. బస్టాండ్కి చేరుకున్నాక అక్కడి కొట్టులో ఓ పుస్తకం చూసి, నాన్న నాకు ఆ పుస్తకం కొనిపెట్టవా అని నీహార్ అడగడంతో అలాగేనంటూ కొనిచ్చాడు నిరంజన్. అంతలోనే బస్సు రావడంతో ఎక్కేశారు. ప్రయాణంలో ఎంచక్కా పుస్తకం చదువుతూ ఉన్నాడు నీహార్. ఒక కథ చదువుతూ, నాన్న ఈ కథలో ఔదార్యం గౌరవం అన్న పదాలు ఉన్నాయి, వాటికి అర్థం ఏమిటి అని అడిగాడు. దాంతో ఆ పదాలను అర్థమయ్యేలా వివరించాడు నిరంజన్. ఆ తర్వాత మళ్ళీ పుస్తకం చదవడం ప్రారంభించాడు నీహార్. అలా కొద్దిసేపటి తర్వాత ఇద్దరు హేలాపురి చేరుకున్నారు. అక్కడ బస్సు దిగి ఆటోలో వీరేశం ఇంటికి వెళ్లారు. చాలా రోజుల తర్వాత మేనల్లుడు మనవడిని చూసేసరికి వీరేశం దంపతులు చాలా ఆనందపడ్డారు. అతని ఆరోగ్య విషయాలు కనుక్కున్నాడు నిరంజన్. అంతా కలిసి కాసేపు కబుర్లు చెప్పుకుని భోజనం చేశారు. సాయంత్రం అయ్యాక, ఇక మేము బయలుదేరుతాం మావయ్య, మీ ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పి 5,000 రూపాయలు ఇచ్చాడు నిరంజన్. వీరేశం భార్య వద్దని ఎంత వారించినా అవసరానికి ఉంటాయని బలవంతంగా వారి చేతిలో పెట్టాడు. ఆ తర్వాత ఇంట్లో కొన్ని యాపిల్ పండ్లు కాగితంలో చుట్టి నీహార్కి ఇవ్వబోయింది వీరేశం భార్య. అన్ని వద్దులే అత్తా, ఓ రెండు ఇవ్వు చాలు అంటూ రెండు మాత్రమే తీసుకున్నాడు నిరంజన్. తర్వాత తండ్రి కొడుకులు ఇద్దరూ అక్కడి నుండి బయలుదేరారు. దారిలో, నాన్న తాతగారికి అమ్మ 3000 మాత్రమే కదా ఇవ్వమని చెప్పింది, కానీ నువ్వు 5000 ఎందుకు ఇచ్చావు అని సందేహంగా అడిగాడు నీహార్. దానికి నిరంజన్ సమాధానం చెప్పబోతూ ఉండగా, నువ్వు చెప్పొద్దులే నాన్న, నాకే అర్థమైంది అని చిన్నగా నవ్వుతూ అన్నాడు ఆ అబ్బాయి. అవునా, ఏమర్థమైందో చెప్పు కుతూహలంగా అడిగాడు నిరంజన్. తాతగారి ఇంటి పరిస్థితి బాగోలేదు, పనిచేసి సంపాదించడానికి ఆయనకు ఓపిక కూడా లేదు, డబ్బులిస్తే ఆయనకు కాస్త ఉపయోగపడతామని ఇచ్చావు. మనం వచ్చేటప్పుడు చెప్పిన ఔదార్యానికి అర్థం ఇదే కదా నాన్న అని అన్నాడు. అంతేకాదు, గౌరవం అంటే ఏంటో కూడా ఇందాక తాతగారి ఇంట్లోనే నాకు ప్రత్యక్షంగా అర్థమైంది అని అన్నాడు నిహార్. అవునా, అదెలాగా? మరింత విస్మయంగా అడిగాడు నిరంజన్. మనం తిరిగి వచ్చేస్తున్నప్పుడు అమ్మమ్మ మనకు పండ్లు ఇవ్వబోతుంటే అవి తాతగారి ఆరోగ్యానికి అవసరమైన పండ్లని వద్దని చెప్పి ఆమెను నొప్పించకుండా రెండు పండ్లు మాత్రమే తీసుకున్నావు. ఇది పెద్దవాళ్ల మాటను గౌరవించడమే కదా నాన్న అని చెప్పాడు నీహార్. కొడుకు మాటలు విన్న నిరంజన్ చాలా సంతోషించాడు. అతని పరిశీలనా శక్తికి మనసులోనే మెచ్చుకున్నాడు. అయితే మొత్తానికి ఈ రెండు సంఘటనల్లో నీకు అర్థమైన విషయాలు ఏమిటో చెప్పు చూద్దాం అన్నాడు నిరంజన్. అవసరంలో ఉన్నవారికి మనం చేయగలిగిన దానికంటే ఎక్కువ సాయం చేయడం ఔదార్యం.
మనకు అవసరమైన దానికంటే ఎదుటివారి నుంచి తక్కువ తీసుకోవడం గౌరవం, అంతే కదా నాన్న అన్నాడు నీహార్. అవును అంటూ కొడుకుని ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నాడు నిరంజన్. అప్పటికే రాత్రి అయింది. ఇద్దరూ ఇంటికి చేరుకున్నారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నామండి. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.